నేను జ్యోతి ఏదైనా తిరగబెట్టిందంటే నిన్ను నేను అనేది నాకు డబ్బులు లేవు.
తమ్ముడు చికెన్ తింటున్నావా? ఏ చెప్పు.
వాడు వాడు తింటలేదు.
నా దాంట్లో
ఏంటి తిని ఒక్కటేగా ఏమో నెలకైతుంది అది.
తిను పడియావు.
రాజీ అవలేదు ఇంకా?
అంట్లు తోముకుంటున్నాం.
అంట్లు తోముతున్నావా? పిల్లలు పక్కేసావు మరి?
ఇంకా ఇలా అయిపోతేస్తా
బుడ్డునే బుడ్డునే ఆడేసావు.
తీసుకొచ్చే
ఉయ్యాలేసలే
సుహాసిని
అసలు అదిగో నీకాడే
సుహాస్ సుహాసు ఉయ్యాల పడుకున్నాడా?
ఉయ్యాల కొనుక్కున్నాడు.
యజమ్మ ఏం చేస్తుంది?
నువ్వేమో నీ చిన్న కొడుకు చూపుతుంది.
యజమ్మ ముని మనం ఉడుతుందా?
ఆవిడ అంటుందో రతమా నీ పెళ్ళి అయిందాక ఉంటుంది నాయనమ్మ.
ఏరు
ఇంతే నీ కొడుకు, నీ పెద్ద కొడుకు, నీ చిన్నోడు.
ఏందా మంచిదేగా.
మంచిదే మంచి
పెళ్ళైన దాకుండి నిద్రలు చేసినాక కన్ను మూసిద్ది.
బాయ్.
నిద్ర చేసినా కాదు, వాడి పిల్లలను కూడా ఎత్తుకొని.
ఇప్పుడు మా నాకు పెన్నాకు ఎన్ని సంవత్సరాలు వంద అయ్యామో, గవర్నమెంట్ సొమ్ము తిట్టడానికి మా పెన్నామా.
అండి మా బాబాయ్ అయితే నేనేమో చికెన్ పార్టీ ఇస్తే మా బాబాయ్ కూల్ డ్రింక్ పార్టీ ఇస్తున్నాడు.
ఐదు
మా బాబాయ్ మజాక మా బాబా
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మది
రేపు పొద్దున ఇప్పుడు మనుషులు లేవు.
ఎవరు దేవుని వాడు లేడు మరి.
ఎవరు సుబ్బిగాడు
ఇప్పుడు ఏడొచ్చిండు?
పంపిణీలు కాదని
బాబా రా బాబా, దాహం అవుతుంది బాబా.
నాకు తెలీదు.
రారా వాడు కూర్చుండు
బాబా
రమ్మాను డబ్బా మంచి
చిన్న పిల్లలు.
నువ్వంటే నాకు ప్రాణం బాబా. గొట్టం పెట్టు బాబా నాకు కూడా. గొట్టాలు బాబాయ్ చిన్నప్పుడు రూపాయికి పెద్ద గొట్టాలు ఇచ్చేవాళ్ళు. మోరచే మోరచేత చెయ్యి అంత ఉండేవి గొట్టాలంటే. ఎంత పావులోనే అంత రూపాయికి నాలుగు ఇచ్చేవాళ్ళు.
కావాలా ఒకటి?
బాబాయ్ తీసుకొని పప్పు పరపర తినేవాడు.
ఈ పచ్చడి మంచి వాళ్ళకి
అవే ఇటు
దీవెన బేచ్ వాళ్ళకి
బల్బీలు లేవు, లేవంట ఇద్దరు సాగనా
మజా తాగండి అమ్మా, సర్దుకోండి ఈ పూటకి. మనదే బాబాయ్ ముందు స్ప్రైట్ తీసురా బాబాయ్.
అరే పిల్లడు ఆడ ఫోన్ చేయరా?
దీవెన బుజ్జిని అడగండి.
అయ్యోయా
వాడి చూడు
బాబా రా బాబా, గ్లాసు పోయి బాబా.
పోసుకోండి.
తేలిపోద్ది వాడికి.
నేను ఎట్ట పోయమంట బాబా, వీడియో తెస్తంటే గ్లాసులు ఎప్పుడు ఈ ఆది కాలంలో అనుకుంటా.
పెట్టి బుజ్జే.
అమ్మా గ్లాసు ఇంకోటిదే అమ్మా.
అంట్లు కడుక్కున్నా అన్ని చదవరెత్తి నువ్వేంది నాకు అర్థం కావట్లే.
దీవెన
నువ్వు కూర్చున్నాను కదా నేను పోయింది.
నువ్వు నేను కూర్చుంటే నీకు రావేంది?
Glass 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 glass.
మీరు చేసుకోవాలా,
నీ నుండి కూడా నేను చెయ్యాలి పని.
మెత్తవేగేం కాదులే.
అదేలే మెత్తనేలే.
అదంతా ఊరికి డ్యాన్స్ చేయి.
ఐదు
అట్ట అంటే ఏమో ఉందంట చేస్తున్నాం.
ఏంది
పొద్దున
మీకు తీసుకొచ్చాడు కదా స్ప్రైట్ తా, ఇది కూడా తాగండి.
పొద్దున్న చేసిన అన్నం నేను
మజా తీసుకొచ్చినే మీ మాయ.
నాకు
చేసావు, పొద్దున్న చేసి నువ్వు కూర
మహేంద్ర అడిగి వెళ్ళాడు.
పొద్దున్న చేసిందిలే,
బండి వేసుకుని ఎక్కడ పోయాడు?
పొద్దున్న చేసిన పొద్దున్న
సరిపోయి
బండి
చెప్పుకొచ్చింది.
అందరు చేసుకొని తినాలమ్మా.
ఎక్కడికో వెళ్ళాడు బండి వేసుకొని.
ఇప్పుడే బండి వేసుకుని పోయి పంచర్ అని చెబుతువే నువ్వు.
ఏం మరి
పంచర్ వేయించుకుని పోయి ఉంటాడులే.
అదే ఇది కాదు, ఎంత చెప్పింది?
అదేమన్నా
నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు.
అబ్బాబ్బాబ్బా.
నూట పాతిక రూపాయలు.
ఇంకా వేడి వేడి చికెన్ కర్రీ తిని, వేడి వేడి అన్నం తిని, మళ్ళీ చపాతీలు తిని, మళ్ళీ చల్ల చల్లగా
ఈ దాని ఏడకపోయినా మరి.
పెద్దోడు
స్ప్రైట్ తాగుతుంటే సూపర్గా ఉంటుంది. సువాసన వచ్చేసింది.
మాకేం చెప్పలేదు.
మనకి యాభై ఏడు
కలిపి ఎప్పుడు చేసింది?
అని ఎందుకు బొగ్గు తెస్తా
ఉదయం అట్నే చేస్తుంది.
ఆడాడు అంతా నిప్పే ఉంది, మూడు దాకా పక్క కూడా లేదు.
నూట యాభై నూట పాతిక నూట పాతిక.
మీరు అది చేసి మూతి దాన్ని మూత పెడతా. మోతి
మీ అక్కాయి పోయి
సువాసన నీకు చాలే, ఇంకా స్ప్రైట్ పోయి కాకు. జలుబు చేసినాక మళ్ళీ రేపు పొద్దున ఒక ఇండిషన్ పడిపోయాల్సి వచ్చింది.
యాడి కోళ్ళు తిరుగుతుందా
మూతమ్మా మూతి.
రాజీ అంట్లు మొత్తం తోవడం అయిపోయిందా? రేపు పొద్దున చేరతో మళ్ళీ వినకుండా బయలుదేరాలి.
ఎందుకు ఇప్పుడే పోదాంపా, ఇప్పుడు బయలుదేరదాం
బోధించండి.
ఇప్పుడా? ఇప్పుడు ఏం బయలుదేరతాంలే.
తెల్లారకే ఎన్నుకున్నా ఉంటుంగా.
ఎంతసేపు ఇప్పుడు బయలుదేరినా ఒక అరగంట ప్రయాణమే అటు ఇటు. ఆ నానమ్మ చూడు ఎంత చల్లటి గాలి తోలుతుందో.
ఆ కమ్మన గాలి వస్తుంది.
కమ్మని గాలి అంట. అంటే ఆ గాలి నేను తింటావా లేదా ఏంది నాకు అర్థం కావట్లా. కమ్మగా ఉంటావు.
అసలు రాత్రి అయితే ఏం గాలి దొరుకుతుంది?
ఏందిరా?
మాకు తెలుసా? ఏందమ్మ రౌతును నీళ్ళు తెరదమ్మ పాలమ్మా. నువ్వు సరిగ్గా పెట్టు, ఈ పక్క కలిసిందా?
ఎన్నిసార్లు తెస్తావయ్యా వీడియో అమ్మాయిని?
ఎదురా
ఒరేయ్ పైన పడిద్ది కర్ర.
రాజీ
ఆ కర్ర పైన పడాలి నేను చెబుతా.
మూతలో వేసుకొని
మాయ్, మేము పని కాడికి వెళ్తున్నాం. నేను, సుబ్బు, మహేంద్ర ఒక గంటలో పోయేస్తాం, సరేనా?
పోయామంటే వస్తారా?
ఏమిటేనా మరి?
వచ్చేసరికి రెడీగా ఉండండి, బయలుదేరాల.
మా అమ్మ కాడ పెడతా.
పో, మీ తమ్ముడు ఫోన్ చేసి రమ్మను, నాకు కుదరదు.
మంచిగా బోలు పెడతా పోయేద్దాం.
ఏయ్ రండి.
ఇవన్నీ వద్దుగా వస్తున్నారా? మా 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 కొడుకు బుద్ధి పెడతా, ముద్దు పెడతా. ఎవరు నా బుద్ధిగాడు.
ఏదే వస్తున్నా.
ఇది చేపలు దొక్కింది. కేజీకి వంద వేలు దక్కేదా?
అవునా?
ఇంకా ఎక్కువ పడతాను అనుకుంటున్నాను. అది కాలినాడు
అది అమ్మ
ముప్పై బాగా తనకొచ్చి ఏది ఇది?
మాడిగా చిత్తరు మాడి అక్క బాగుంటుంది.
అదే
ఈ అత్త
అమ్మా చెల్లి పగలేదు.
పాడు నేనేమి ఇప్పిన సార్లు వేసింది కింద. వత్తనాగా అయిగా సుబ్బు
నాకు వద్దు, దాని జలుబు వేసింది.
బద్ద తీసుకో, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చేది.
తీసుకో.
నానమ్మకి పో.
చల్లకుండా
ఏందయ్యా మామిడికాయ పచ్చడి.
ఇదిగా చెప్తున్నాను.
మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇంకా ఇప్పుడు దాకా వీడియో చూశారు కదా, అది పదకొండున్నరప్పుడు మధ్యాహ్నం పూట రాజకుమారి ఇంకా మామిడికాయలు కోసేయడం జరిగిందన్నమాట. తర్వాత వచ్చేసి సాయంత్రానికి మేము యథావిధిగా వినుకొని రావడం జరిగింది. ఇంకా నైట్ రావడం వస్తూ వస్తూ చేపలు అవి తీసుకున్నాము. తర్వాత ఇంట్లో సరుకులు లేవంటే బియ్యం కట్ట ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇవన్నీ జరిగినాయి. తర్వాత ఈరోజు సాస్ బాబుని స్కూల్లో చేర్చాలంటే సాస్కి బట్టలు, అలానే టిఫిన్ బాక్సు ఉంటాయి కదా, భోజన బాక్సు, అలానే వాడి సివిల్ డ్రెస్సు, అలానే స్కూల్ డ్రెస్సులు, అలానే స్లేటు, తర్వాత బ్యాగు ఇవన్నీ తీసుకోవాల్సింది ఉండే. రాత్రి తీసుకుందామంటే సమయం కుదరలేదు, తొమ్మిది పది అయింది. అందుకని చెప్పేసి ఇంకా రాజు ఇప్పుడు రెడీ అవుతా ఉంది. త్వరగా పనులు ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత వెళ్ళి ముందు పిల్లడికి బట్టలు వేసుకోవాలి. ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకో ఉదయాన్నే పనికి వచ్చేసన్నమాట. ఎందుకంటే మా తమ్ముడు, మా మామ, మా బాబాయ్ ఇసుక లేకపోతే పైకి రెండు కట్టలు ఇసుక వేసుకుంటున్నాము. ఈ కింద ఫ్లోర్ ఒకటో ఫ్లోరు రెండు ప్లాట్లు అయిపోయింది కట్టుబడి, పైన రెండో ఫ్లోర్ చేయాలి. పైకి వెళ్దాం. ఇంకా నాలుగు గోదాలు సరిపోద్దిగా. రెండు కట్టల కింద ఉండదు ఇది, రెండు కట్టలు ఉండదు ఇది. అవునా, ఎత్తిన గోదాలు తీసుకురండి సరిపోద్ది. మార్కింగ్ చేసుకుందాం, తర్వాత వాళ్ళు వచ్చేస్తారు. కింద మెటీరియల్ ఉందండి, ఇటుక ఇసుక. ప్రస్తుతానికి వాళ్ళు రాలేదు, వాళ్ళు ఎనిమిది గంటలకు ఆ మధ్యలో వస్తారన్నమాట. వాళ్ళు వచ్చేసరికి మన పని ఆగకూడదు కదా, అందుకని రెండు కట్టలు ఇసుక వేసుకుంటున్నాము. మార్కింగ్ చేయాలి మొత్తం. ఈ కొత్త ప్లాట్లు రెండో ఫ్లోర్లో ఆ ప్లాటు ఈ ప్లాటు వీటన్నిటికీ మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూరా వరుస పోల్చుకొని కట్టుబడి మొదలు పెట్టాలి. సరేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.